అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారు మీరు ఎక్కడ ఉన్నా ఆ స్థలం జీవం పోస్తుంది. అక్కడ ఉత్సాహం నిండుతుంది. మీరు అడుగు పెట్టిన చోట ధైర్యం, ఉత్సాహం, స్ఫూర్తి కలిసొస్తాయి. సూర్యుడు మీ రాశి అధిపతి కాబట్టి మీలో ఎప్పుడూ ఓ అగ్ని లాంటి శక్తి ఉంటుంది. ఆ శక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది, విజయం వైపు పరిగెత్తిస్తుంది. రాశి చక్రంలో మొదటి రాశి మీది. మొదటి అడుగు వేయడానికి మీరు ఎప్పుడూ సంశయించరు. మేషరాశి వారు జీవితంలో మీరు ఎంత కష్టాలు, ఎంత పెద్ద సమస్యలు ఎదురైనా వెనకడుగు మీరు అస్సలు వేయడం మీకు తెలియని విద్య అని చెప్పుకోవచ్చు. పడినా లేచినా నిలబడతారు. ప్రపంచం అంతా ఇది సాధ్యం అని చెప్పిన మేషరాశి వారు మాత్రం నేను చెయ్యగలను, సాధించగలను అనే విశ్వాసంతో, మొండి ధైర్యంతో ముందుకు సాగుతారు. ఇతరులు ఆలోచిస్తూ ప్రణాళికలు వేసుకుంటూ సమయం వృధా చేసే చోట మీరు మొదటి అడుగు వేసి సగం పని పూర్తి చేస్తారు. మీ హృదయంలో ఉన్న ఆ అగ్ని, అదే మీ బలం, అదే మీ జీవన సారాంశం. దాన్ని ఎప్పుడూ వెలిగించి ఉంచండి. ఎందుకంటే మీరు నిలబడితే ప్రపంచం ముందుకు సాగుతుంది. ఇప్పుడు మనం చూడబోయేది అక్టోబర్ చివరి వారపు జాతకం. ఈ నాలుగు రోజులు అక్టోబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు తిప్పబోతున్నాయి. గ్రహాల సంచారం, వాటి ప్రభావం మీపై స్పష్టంగా ఉండబోతుంది. ప్రత్యేకంగా శని, రాహు గ్రహాల ప్రభావంతో పాటు శుక్రుడి అనుకూల స్థానం కారణంగా వృత్తి, ఆర్థిక విషయాల్లో కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఏదైనా కొత్తది ప్రారంభించాలనుకునే వారికి ఇది ఒక శుభ సమయం అని చెప్పుకోవచ్చు. మీ కలలను కార్యరూపం దాల్చడానికి ఇది సరైన తరుణం అని చెప్పుకోవచ్చు. చిన్న ప్రయత్నాలు కూడా ఊహించని పెద్ద ఫలితాలు ఇవ్వగల సమయం ఇది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, మీ ఆలోచనలకు మద్దతు ఇస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. ఇప్పుడు చూద్దాం ఈ నాలుగు రోజులు రోజువారీగా మీ జాతకం ఎలా ఉండబోతుందో. అక్టోబర్ ఇరవై ఐదు మేషరాశి వారికి ఈరోజు మీలో కొత్త ఉత్సాహం, శక్తి నిండిపోతాయి. వారాంతరం అయినా సరే పని విషయంలో మీరు చూపించే ఏకాగ్రత అద్భుతం. ఆలోచించిన ప్రణాళికలు నెమ్మదిగా రూపం దాల్చటం మొదలు పెడతాయి. ఉద్యోగస్తులకు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి, పై అధికారుల మెప్పు పొందటానికి ఇది అనుకూలమైన రోజని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ప్రాజెక్టులు లేదా బిజినెస్ ఐడియాలు, పెట్టుబడి ఆలోచనలు బలంగా రావచ్చు. వాటిని వెంటనే ఒక డైరీలో రాయండి. ఎందుకంటే అవి కేవలం ఆలోచనలు కావు, అవి మీ భవిష్యత్తులో మీ ఆర్థిక పునాదిని బలంగా చేయగలవు. పెట్టుబడుల విషయంలో కొంత ఆచితూచి అడుగు వేయాలి. అనుభవం ఉన్న వారి సలహా తీసుకోవడం మేషరాశి వారికి చాలా మంచిది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం గురించి కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ మీ ప్రేమ సంరక్షణతో దాన్ని మీరు మీరు సులువుగా చల్లబరచగలరు.
ప్రేమ విషయాల్లో మీ భాగస్వామితో మిస్అండర్స్టాండింగ్ వస్తే ఈగోని పక్కన పెట్టి శాంతంగా మాట్లాడండి, పరిష్కరించండి. మీ నవ్వు, మీ మాట ఇద్దరి మధ్య బంధాన్ని బలపరుస్తుంది. ముఖ్యంగా నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఆరోగ్యం విషయానికి వస్తే మేషరాశి వారికి ఈరోజు మొత్తం పని ఒత్తిడి వలన చిన్న అలసట లేదా తలనొప్పి ఉండవచ్చు, కానీ ఆందోళన అవసరం లేదు. ఆహార విషయాలు పాటించండి. సాయంత్రం పాజిటివ్ ఎనర్జీతో రోజు ముగుస్తుంది. ఒక చిన్న ధ్యానం, ఒక స్మైల్ అయితే మీరు మళ్ళీ మీ అగ్నిశక్తిని, ఉత్సాహాన్ని పొందుతారు. మేషరాశి వారు మీ అదృష్టపు రంగు ఎరుపు, శుభ సంఖ్య తొమ్మిది. అక్టోబర్ ఇరవై ఆరు మేషరాశి వారికి ఈరోజు మేషరాశి వారికి ప్రత్యేకంగా అదృష్టాన్ని, అనుకూల ఫలితాలను ఇచ్చే రోజని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి వారాంతరం అయినప్పటికీ మీరు విశ్రాంతి కంటే పని లక్ష్యాలపై దృష్టి సారిస్తారు. మీ కష్టానికి, మీ ప్రయత్నాలకు ఆమోదం లభిస్తుంది. మీరు ఎవరినైతే కలవాలనుకుంటున్నారో వారి నుంచి అపాయింట్మెంట్ దొరకవచ్చు. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. డబ్బు విషయంలో మేషరాశి వారికి అనూహ్యమైన లాభం వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. ఇది మీరు ఊహించనిది కావచ్చు. పాత బకాయిలు తిరిగి రావటం లేదా లాటరీ, షేర్ మార్కెట్ ద్వారా ఏదైనా అదృష్టం మీ వైపు తిరగవచ్చు. అయితే డబ్బును తెలివిగా పొదుపు చేయడంపై దృష్టి పెట్టండి. కొత్త ఆస్తిని కొనుగోలు చేయడానికి లేదా పాత ఆస్తి అమ్మడానికి చర్చలు ప్రారంభించడానికి ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. ప్రేమ జంటలకు ఈరోజు చాలా మధురంగా, చిరస్మరణీయంగా ఉంటుంది. మీ భాగస్వామితో సంభాషణలు సాఫీగా సాగుతాయి. పాత మనస్పర్ధలు, అనుమానాలు తొలగిపోతాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయం, కొత్త హృదయానికి ఆహ్వానం రావచ్చు. అది స్నేహంగా మొదలై బలమైన బంధంగా మారే సూచనలు బలంగా ఉన్నాయి. మీ చుట్టూ ఉన్న వారికి చిన్న సహాయం చేయడం ద్వారా మానసిక సంతృప్తి మీకు లభిస్తుంది. మేషరాశి వారికి ఈరోజు చివరిలో, ముఖ్యంగా సాయంత్రం మీరు కొంత ఆధ్యాత్మిక ఆలోచనలో అంతర్ముఖంలో మునిగిపోతారు. ఒక దేవాలయ సందర్శన, ఒక చిన్న పుణ్యకార్యం, ఒక సాయం లేదా ఒక ప్రార్థన, ఇవన్నీ మీ మనసులోకి, ఆత్మకి ప్రశాంతతను, కొత్త శక్తిని ఇస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మేషరాశి వారు ఈరోజు మీ అదృష్టపు రంగు బంగారపు రంగు, శుభ సంఖ్య ఒకటి. అక్టోబర్ ఇరవై ఏడు మేషరాశి వారికి ఈరోజు కొత్త వారం, కొత్త శక్తి, కొత్త వారానికి ఇది మంచి ఉత్సాహభరితమైన ప్రారంభం అని చెప్పుకోవచ్చు. మీ పనిలో మీరు చూపే క్రమశిక్షణ, నిబద్ధత ఇతరులను, ముఖ్యంగా మీ సహోద్యోగులను ప్రభావితం చేస్తుంది. మీరు ఒక నాయకుడిగా ముందుకు వస్తారు. బాస్లు, సీనియర్స్ మీ ప్రతిభను, పనితీరును గుర్తిస్తారు. మీ అభిప్రాయాలకు ఈరోజు ప్రత్యేకంగా విలువ వస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త డీల్ లేదా కొత్త భాగస్వామి ద్వారా లాభం ఉండవచ్చు. అయితే ఏదైనా ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసే ముందు క్షుణ్ణంగా చదివి కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మరింత ప్రయోజనం ఉంటుంది. ఆవేశంగా కాకుండా ప్రశాంతంగా తీసుకున్న నిర్ణయాలు లాభాలను ఇస్తాయి. మీ వాణిజ్య సామర్థ్యం ఈరోజు అత్యున్నత స్థాయిలో ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న విషయాలపై, ముఖ్యంగా పిల్లల విషయంలో లేదా ఆర్థిక విషయాలపై తగాదాలు రావచ్చు. కానీ మీరు ఓపికగా, అర్థం చేసుకునే వైఖరితో ఉంటే పరిష్కారం సులభంగా దొరుకుతుంది. మీ శబ్దం, మీ కమ్యూనికేషన్ ఈరోజు మాయ చేయగలదు. ముఖ్యమైన చర్చల్లో మీ మాటలతో, వాదనలతో గెలవగల శక్తి మీకు ఉంటుంది. మీ శక్తిని మంచి కోసం ఉపయోగించండి. మేషరాశి వారికి ఆరోగ్యం పరంగా తేలికపాటి జాగ్రత్తలు తీసుకోండి. పాత రుగ్మతలు మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. క్రమం తప్పకుండా మందులు తీసుకోండి. మానసికంగా మీరు చాలా దృఢంగా ఉంటారు. పాజిటివ్ థింకింగ్ ఈరోజు మీకు మహా ఆయుధం. మీ ఆత్మవిశ్వాసం, చిరునవ్వే మీ విజయానికి దారి. అదృష్టపు రంగు ఈరోజు మేషరాశి వారికి తెలుపు. శుభ సంఖ్య మూడు. అక్టోబర్ ఇరవై ఎనిమిది మేషరాశి వారికి ఈరోజు ఆధ్యాత్మికత, సృజనాత్మకత కలిసిన అద్భుతమైన రోజని చెప్పుకోవచ్చు. మీ రాశి అధిపతి అంగకారకుడు కుజుడు మీకు పూర్తి శక్తిని ఇస్తాడు. మీ లోపల ఉన్న సృజనాత్మక శక్తి బయటపడుతుంది. కళ, సంగీతం, రచన లేదా మీ వృత్తిలో కొత్త ఆలోచనల్లో మీరు అద్భుతంగా రాణించగలుగుతారు. అకస్మాత్తుగా ఒక మంచి ఆలోచన తట్టి మీ మనసుకు పరిష్కారం దొరకవచ్చు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి లేదా ఏదైనా ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేయడానికి ఇది శుభదినమని చెప్పుకోవచ్చు. మీపై నమ్మకం ఉంచిన వారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. ఇది మీకు మరింత బలాన్ని ఇస్తుంది. ఇతరుల విమర్శలను పట్టించుకోకండి. ఆత్మవిశ్వాసం మీకు రక్షణగా, మార్గదర్శిగా ఉంటుంది. మీ నిర్ణయాలను మీరు గౌరవించండి. విద్యార్థులకు, పరిశోధనలకు ఇది చాలా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. ప్రేమలో ఉన్నవారికి మధురమైన క్షణాలు, చిన్న సర్ప్రైజ్లు, బహుమతులు ఉండవచ్చు. మీ బ సంబంధంలో ఉన్న బలం, విశ్వాసం పెరుగుతుంది. ఒంటరిగా ఉన్నవారికి ఒక ప్రత్యేకమైన శక్తితో మంచి స్నేహం లేదా ప్రేమ ప్రారంభం సూచనలు ఉన్నాయి. ఈరోజు ఇతరులకు సలహాలు ఇవ్వడంలో మీరు విజయం సాధిస్తారు. మీ మాటలు వారికి మార్గనిర్దేశం చేస్తాయి. శారీరక, మానసిక ఆరోగ్యం. ఆరోగ్యం పరంగా మానసికంగా ప్రశాంతత ముఖ్యమైంది. యోగా, వాకింగ్ వంటి తేలికపాటి వ్యాయామాలు చేయండి. మీ మనస్సు చెప్పే మాట వినండి. సాయంత్రం ఒక మధురమైన సూర్యాస్తమయం చూస్తూ నేను సరైన దారిలోనే ఉన్నాను, నా ప్రయత్నాలు ఫలించబోతున్నాయి అని మనసులో బలంగా చెప్పుకోండి. ఆ మాటే మీకు ప్రేరణ అవుతుంది, మీ శక్తిని రెట్టింపు చేస్తుంది. మేషరాశి వారు మీ అదృష్టపు రంగు ఈరోజు మెరూన్. శుభ సంఖ్య ఆరు.
మేషరాశి వారు గుర్తుంచుకోండి, మీ జీవితమే ఒక ప్రేరణ. మీలో ఉండే ఆ ధైర్యం, ఆ ఉత్సాహం ఇతరులకు దీపం లాంటివి. మీరు పడిన ప్రతి కష్టం, ఎదుర్కొన్న ప్రతి పరీక్ష, ఇవన్నీ మిమ్మల్ని ఇంకా బలంగా రాటుదేల్చిన యోధులుగా తీర్చిదిద్దుతాయి. ఎవరి కోసమో ఆగకుండా మీ ప్రయాణం మీరే మొదలు పెట్టండి. మీ ఆత్మలో ఉన్న అగ్ని ఎప్పుడూ ఆరనివ్వకండి. ఎందుకంటే మీరు రగిలితేనే ప్రపంచం వెలుగుతుంది. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో అద్భుతమైన ప్రయాణాలు, అవకాశాలు తీసుకురాబోతున్నాయి. మీ యొక్క నవ్వు, మీ యొక్క నిర్ణయం, దానితో మీ చుట్టూ ఉన్న వారి జీవితం మార్చవచ్చు. నాయకత్వ లక్షణాలు మీలో నిండి ఉన్నాయి. వాటిని సంపూర్ణంగా ఉపయోగించుకోండి. ఈ వారం మీరు నేర్చుకోవాల్సింది, సాధన చేయవలసింది ఒకటే, నమ్మకం ఉంచుకోండి. మీపై, మీ శక్తిపై పూర్తి నమ్మకం ఉంచుకోండి. మీరు ప్రయత్నిస్తే మార్పు తేవడానికి దేవుడు కూడా మీకు అండగా నిలబడతాడు. మేషరాశి వారికి అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఈ జాతకం శుభ సూచనలతో, అద్భుత విజయాలతో నిండింది. పాజిటివ్గా ఉండండి. ఓర్పుతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ ప్రయాణం సంపూర్ణ విజయంతో నిండాలని మా ఆశీర్వాదం. చూశారు కదండి, మేషరాశి వారి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ మేషరాశి స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరియు భవిష్యత్తులో ఇలాంటి మరింత లోతైన ఉపయోగకరమైన జాతక వీడియోల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. మీ ప్రోత్సాహమే మా కొత్త జాతకాలు, కొత్త వీడియోలకు ప్రేరణ శక్తి. ధన్యవాదములు మేషరాశి వారికి. శుభమస్తు. జై మంగళం.